హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ Renu YouTube channel. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే నాకు అసలు బాగోలేదు, టూ డేస్ నుంచి ఫీవరు. వీడియో ఏదో అప్లోడ్ చేద్దామని చేసిన, చాలా రోజులైంది వీడియోస్ చేయట్లేదు, లైవ్ చేయట్లేదు, అందుకోసము వీడియో అయితే చేసిన. ఇది ఎప్పుడో తీసిపెట్టిన వీడియో, వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసిన. ఈ నెక్ సెట్స్ అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసిన, బాగున్నాయి. రెండు రెండు పీసులు సెట్ చే ఏమంటారు రెండు పీసులు బుక్ చేసిన. ఇది బాగుంది. నేను ఇప్పుడు ఓపెన్ చేసేది చాలా అంటే చాలా బాగుంది. సేమ్ గోల్డ్ తీయరాదు పెట్టరాదు, గోల్డ్ లెక్కనే ఉన్నాయి. కానీ ఇంకొకటి సెట్ ఇంకొకటి కూడా సెట్ బుక్ చేసిన, కానీ అది అంత మంచిగా రాలే. మంచిగా అంటే హెవీ కలర్ వచ్చింది. హెవీ కలర్ అంటే ఇలాగే గుర్తుపట్టేస్తారు కదా, గోల్డ్ కాదని తెలిసిపోద్ది. ఇదైతే బాగుంది, సేమ్ గోల్డ్ కలరే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు ఇది. లక్ష్మీ అమ్మవారి ఫోటో వచ్చింది ఇక్కడ. పీస్ కూడా చాలా నీట్గా ఉంది. మనం శారీ అంటే శారీ పైన వేసుకుంటే ఆ పోగులు లేసి రావడం, గుచ్చుకోవడం అలా ఏం లేదు, బాగానే ఉంది. ఈ యొక్క సెట్ అయితే నాకు బాగా నచ్చింది. టూ పీస్ సెట్ ఇది. లాంగ్ లాంగ్ ఉంది, షార్ట్ ఉంది, రెండు ఉన్నాయి. ఇంకా షార్ట్ కంటే లాంగ్ నాకు బాగా నచ్చింది. ఎక్కువ నేను లాంగే వేసుకుంటా షార్ట్ కంటే. అయితే ఇందులో ఏమైందంటే కమ్మలు కూడా వచ్చినాయి, కానీ పాపడి బిళ్ళ ఉంది, అది రాలేదు. సరేలే ఇంకా అని చెప్పి వదిలేసిన. బాగుంది, ఈ వచ్చిన కాడికైనా ఇది బాగుంది, బాగా నచ్చింది నాకు. ఇప్పుడు ఎలాగో బంగారం కొనలేము, బ్యాంకులో ఉన్న బంగారం తీయలేము. కింద ఒక పూస, వైట్ పూస లేదనమాట, అది డబ్బాలో పడిపోయింది పెట్టేసిన తర్వాత. కానీ బాగుంది. ఈ ఒక్క సెట్ మాత్రం బాగా నచ్చింది నాకు. కమ్మలు వచ్చినాయి కానీ దీనికి పాపడి బిళ్ళ కూడా ఉంది అక్కడ మనం ఆన్లైన్లో సెట్ చేసినప్పుడు, ఇక్కడైతే రాలేదు. ఇది ఎక్కువ రేట్ ఏం పడలేదు నాకు. టూ అంటే రెండు పీసులు తీసుకున్నా అని చెప్పిన కదా, రెండు కలిపి టూ హ ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చేసినాయి. ఇది ఒక సిక్స్ హండ్రెడ్ చేంజ్ పడింది నాకు అంతే.
ఇదిగోండి కమ్మలు కూడా బాగున్నాయి. మరీ హెవీగా లేవు, మరీ ఏమంటారు చిన్నగా లేవు, చాలా సింపుల్గా ఉన్నాయి. నేను ఇలా ఉంటేనే వాడతాను ఇవి, అంటే గోల్డ్వే వాడతా కమ్మల వరకు అయితే. ఇది పెట్టుడు తక్కువ, మా పాప అయినా వాడుతుంది, కానీ బాగుంది. కానీ ఏమంటారు ఒక పూస ఇచ్చిర్రు కదా, వన్ స్టోన్ ఇచ్చిర్రు కదా కమ్మ దగ్గర, అదనేది బ్లాక్ ఇచ్చిర్రు అనమాట. అది గ్రీన్ ఇవ్వాల్సింది, బ్లాక్ ఇచ్చిండ్రు. గ్రీను పింక్ ఉంటే బాగుండేది. బ్లాక్ ఇచ్చిర్రు, గ్రీన్ ఇచ్చేది ఉండే చాలా బాగుండేది. అసలు బ్లాక్ లేనే లేదు అక్కడ చైన్లో. మే ఏమంటారు రెడ్ కలరు మెరూన్ ఉంది. మెరూనే లేండి, రెడ్ అయితే ఇంకొంచెం లైట్ కలర్ ఉంటుంది, ఇది మెరూనే అనుకుంటున్నా, మెరూనే, మెరూను గ్రీన్ ఇచ్చిర్రు. కానీ కమ్మలకు మాత్రం బ్లాక్ ఇచ్చినారు. ఇది ఇంకొక సెట్ అండి. ఇది వీడియో ఫాస్ట్ పెట్టినలేండి, అందుకే ఇంత ఫాస్ట్గా అనిపిస్తుంది. మెల్లిగా ఏమంటారు మెల్లగా పెడితే ఇంకో గంట పడుతుంది వీడియో, అందుకే ఎయిట్ మినిట్స్లో ముగించేసిన. ఇది కొంచెం హెవీ కలర్ వచ్చింది, ఇంత హెవీ కలర్ వస్తే కొంచెం అంత బాగోదు. ఇది కూడా బాగుంది, ఏదైనా పట్టు చీర ఏమైనా కట్టుకుంటే లాంగ్ సెట్ కదా బాగుంది. కానీ కలరే కొంచెం హెవీ అనిపిస్తుంది నాకు, దానిలేక కొంచెం లైట్గా రాలేదు, ఇది హెవీగా అనిపిస్తుంది కలర్. దీనికి ఓన్లీ కమ్మలు బుట్టాలు ఒకటి వచ్చింది, ఇంకేం రాలేదు. షార్ట్ గట్లా ఏం రాలేదు, ఓన్లీ కమ్మలు బుట్టాలు వచ్చినాయి. పర్లేదు, కమ్మలు బుట్టాలు కూడా బాగున్నాయి. రెండు కలిపి నాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో పడింది, అంతే, ఎక్కువ ఏం పడలేదు. బాగున్నాయి. ఇప్పుడు ఏం చేస్తామండి మరి, బంగారం కొనేటట్లేదు. అయితే ఏం చేసినంటే కమ్మ ఈ కమ్మకు కూడా పింక్ ఇచ్చారు కదా పైన కమ్మకి, ఆ సైడ్లో గ్రీన్ స్టోన్ ఇస్తే ఇంకా బాగుండేది, ఇవ్వలేదు. అన్నీ మనం అనుకున్నట్టు కాదు కదా, వాళ్ళు ఎట్లా ఇస్తే మనం ఇక అట్లా తీసుకోవాలి. కానీ బుట్టలు బాగా నచ్చినాయిలేండి, మా పాప వాడుతుంది, బాగుంది.
ఇవే అండి టూ పీసెస్, టూ సెట్స్ ఇక ఇవే బాగున్నాయి. కానీ ఇది కొంచెం కలర్ హెవీ వచ్చింది అనిపించింది నాకు ఇక అంతే. అదైతే బాగా నచ్చింది, టూ పీస్ సెట్ చాలా బాగుంది. చూడండి రెండు పక్క పక్కన పెడితే ఈ టూ పీస్ సెట్ ఏమో కొంచెం లైట్గా గోల్డ్ కలర్ కనిపిస్తుంది, ఇదేమో కొంచెం హెవీ కలర్ ఉంది చూడండి. నాకైతే నచ్చినాయి, పర్లేదు. మీకు నచ్చినాయా, ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.